అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
యః ప్రాయముపాసిష్యే యూయం వ్రజత వై గృహాన్. ఈ విధవ మొండి కట్టితోటి, ఈ పాడు మోహంతోటి మళ్ళీ నేను బయలుదేరి హస్తినాపురం వెళ్ళి అబ్బాయి పని అయింది అని అందరూ అనుకుంటూ ఉంటే నేను ఊళ్ళో ప్రవేశించేదానికంటే ఇక్కడే ప్రాయోపవేశం చేస్తాను, మీరందరూ బయలుదేరి వెళ్ళండి. ఇంకిక్కడ మీరు ఒక్కడు ఉండడానికి వీల్లేదు. కర్ణ, నువ్వు, మీరందరూ బయలుదేరి వెళ్ళండి. నేను శత్రు మానాపహో భూత్వా సుహృదాన్మాన కృత్వత, శత్రువుల్ని పరాభవించి స్నేహితుల్ని సంతోషపెట్టే నేను ఇంత అవమానం పొందిన తర్వాత మళ్ళీ ఊళ్ళోకి నేను ప్రవేశించలేను. భీష్ముడు, ద్రోణుడు, కృపాచార్యుడు, అశ్వత్థామ, విదురుడు, సంజయుడు, బాహ్లీకుడు, సోమదత్తుడు, భూరిశ్రవసుడు, ఇంకా ఇంకా ఉన్న బ్రాహ్మణులు, శ్రేణీముఖ్యులు, వైశ్యులు, మరి క్షత్రియులు, ఇంకా అటు ఇటు కాకుండా తటస్థంగా ఉన్నటువంటి జనం కిమ్మాం వక్ష్యంతి, నన్ను ఏమంటారు, నన్ను గురించి ఏమంటారు, నాతోటి ఏమంటారు? ఏందైనా ఘోషయాత్ర బాగా చేసొచ్చావా అంటే కిం ప్రతివక్ష్యామి, వాళ్ళకి నేను ఏం సమాధానం చెప్పను?
రిపూణాం శిరసి స్థిత్వా, వాళ్ళ శత్రువుల తల ఎక్కి తొక్కినటువంటి వాణ్ణి, గుండెల్లో విశ్రమించినటువంటి వాణ్ణి, అంటే ఎప్పుడూ నన్ను తలుచుకుని హడిలిపోతూ ఉండేవారు వాళ్ళు, అలాంటి వాణ్ణి ఇంత పరాభవం. ఆత్మదోషాత్ పరిభ్రష్ట, నేను చేసుకున్న కర్మ వల్లే ఆ స్థానం నుంచి నేను పడ్డాను. ఇవన్నీ నిజానికి కర్ణుడికి పెట్టేటటువంటి చివాట్లు. ధృతరాష్ట్రుడు ఏడుస్తూ ఉంటే పరిగెత్తుకుని వెళ్ళి, కర్ణుడు ఇలా చేస్తే తప్పటికి లాభం లేదు, నీకు ఇంత ఐశ్వర్యం ఉంది, ఐశ్వర్యానికి ప్రయోజనం ఏమిటి? మనం అనుభవిస్తూ ఉంటే మన వాళ్ళందరూ చూసి సంతోషించాలి, శత్రువులు చూసి ఏడవాలి, అప్పుడు కదా మన ఐశ్వర్యానికి ప్రయోజనము. మన వాళ్ళందరూ సంతోషిస్తున్నారు, ఇక వాళ్ళు ఏడవడం తర్వాయి, అందువల్ల అక్కడికి వెడదాము అని లేవదీసి ధృతరాష్ట్రుడి దగ్గర నాటకమాడి ఇంత చేసి తీసుకుని వచ్చాడు. పారిపోయాడు, మధ్యలో వదిలేసేసి. చెప్పడి వారు చెప్పినను వినియుడు వారికించుక వివేకము పుట్టదో అన్నాడు శ్రీనివాసుడు. చెప్పేవాడు చెప్పొచ్చు, వాడి చెంపు ఎవరికి వచ్చిన సలహా వాడు చెబుతాడు, కానీ అసలు ఫలం అనుభవించవలసినటువంటి వాడు కదా ఆలోచించుకోవలసింది, నేను వినలేదురా మొర్రో అన్నమాట. అంచేత నేను చేసుకున్న పాప ఫలాన్ని నేను అనుభవిస్తున్నాను. లక్ష్మి లభించినా ఎవరికి శోభిస్తుందయ్యా? సువినీతులైనటువంటి వారికి శోభిస్తుంది. దుర్వినీతా శ్రియం ప్రాప్య విద్యామ ఐశ్వర్యమేవ చ తిష్టంతి నచిరం భద్రే యథాహం మదగర్వితః. దుర్వినీతులైనటువంటి వాళ్ళకి చదువు వచ్చినా, మరి సిరి వచ్చినా, ఐశ్వర్యం వచ్చినా ఎంతకాలం వాళ్ళు నిలుపుకోగలుగుతారు? వాళ్ళు దానివల్ల మేలు పొందరు సరిగదా. మామూలుగా ఉంటే పర్వాలేదు, ఈ అత్యధిక ఐశ్వర్యం వచ్చినందువల్ల మరీ విరగబాటుతనం వచ్చి చాలా తొందరగా కుక్కచావు చస్తారు వాళ్ళు. ఇదిగో ఆ రకమైనటువంటి స్థితి నాకు వచ్చింది. మదగర్విత, మదగర్వం వల్ల కదా నాకు ఇదంతా వచ్చింది. అహో నార్హమిదం కర్మ కష్టం దుశ్చరితం, ఎంత అన్యాయం అయిపోయింది, ఎంత పాప పని చేశాను నేను, నాకు ఈ అవమానం రావలసిందేనా? అందువల్ల తస్మాత్ ప్రాయముపాశిష్య, ఇక ప్రాయోపవేశమే నేను చేస్తాను అని చెప్పి చెప్పి నాకు అన్నింటికంటే బాధ కలిగిస్తున్నది ఏమంటే, ధర్మరాజు గారు అలా అన్నాడు అనుకో, పాండవై సావమానమవేక్షిత, వాళ్ళని నేను ఎలా చూద్దామనుకున్నానో నన్ను అలా చూచి సాగనంపారు అన్నాడు. ధర్మరాజు గారు ఇలాంటి సాహసం ఇక చెయ్యక నాయనా అని పంపిస్తే అది కూడా తలకొట్టేసినట్టుగా ఉంది వీడు.
మరి ధర్మరాజు గారి ఆజ్ఞ కాదనలేక ఎంత చేసినా మా బాగా అయింది వీడికి అని మిగతా వాళ్ళకు ఉంటుంది కదా. సావమానం అవేక్షిత. వాళ్ళు నలుగురు నాలుగురేళ్ళు 8 కళ్ళు వేసుకు చూశారట మిగిలిన వాళ్ళు. ఆ కళ్ళు చూస్తే నేను ఏం చెప్పను, అవమానపూర్వకంగా నన్ను చూశారు, ఇంకా నేను బతుకుతానా అని ఆ దుశ్శాసన ఇలా రా అన్నాడు. నువ్వేం చేస్తావంటే నేను చెప్పే మాట జాగ్రత్తగా విను, ఇదిగో నీకు ఇక్కడే నేను పట్టాభిషేకం చేసేస్తున్నాను అన్నాడు. మయా దత్తం అభిషేకం, నేను నీకు అభిషేకం చేసేసినట్టే పట్టాభిషేకం చేసినట్టు ఇంతవరకు యువరాజు, ఇప్పుడు రాజు అయిపోయావు నువ్వు. ప్రశాధి పృథివీం స్థితాం, ఈ భూమిని అంతటినీ కూడా జాగ్రత్తగా పరిపాలించు. మనం మేలు కోరే మహామంత్రులు వీళ్ళిద్దరును. ఎవరు? నేను ఒకడిని పోతున్నాను నలుగురిలోను, కర్ణుడు శకుని, వీళ్ళిద్దరూ చెప్పినట్టు మాత్రం చేస్తూ ఉండు పరిపాలన అన్నాడు. ఇక నా తర్వాత నీకు పట్టబోయే మహాయోగం నీకు పడుతుంది అని చెప్పాను అన్నాను. అంచేతను వీళ్ళిద్దరూ చెప్పినట్టు మాత్రం పరిపాలిస్తూ ఉండు. స్వర్గానికి వెళ్ళినా వైడగులు తప్పలేదు, ఇగో ఇటువంటిది అన్నమాట. వీళ్ళు మాత్రం వదలరు ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా. ప్రశాధి పృథివీం స్ఫీతం భ్రాతృన్ పాలయ. పాపం తమ్ముళ్ళ విషయంలో చాలా ఉదారుడు దుర్యోధనుడు. తమ్ముళ్ళనందరినీ జాగ్రత్తగా చూసుకో నువ్వు, బాంధవుల్ని మన మీద ఆధారపడిన వాళ్ళని జాగ్రత్తగా చూడు, దేవతల్ని దేవేంద్రుడు ఎలా చూస్తాడో నువ్వు అలా చూడు. అలాగే ఎవరెవరికి అగ్రహారాదులు ఇచ్చామో బ్రాహ్మణులు మొదలైన వారికి వాటిని అన్నింటినీ నువ్వు మన్నించు, అప్రమాదత జామరపాటు లేకుండా జాగ్రత్తగా చూడు. బంధువుల్ని స్నేహితుల్ని జాగ్రత్తగా చూడు, జ్ఞాతుల్ని అందరినీ కూడా, గురువుల్ని జాగ్రత్తగా చూసుకో. వీళ్ళనైనా భూమి జాగ్రత్తగా పరిపాలించుకో నువ్వు. కంఠే జయనం పరిష్వజ్య అని ఇలా రాని ఒకసారి మెడ మీద చేతులు వేసి కౌగులించుకున్నట్ట. కౌగులించుకుని గమ్యతాం అన్నాడు. ఇక వెళ్ళు అన్నాడు. వాడు ఒకసారి ఏం పెడతాడు, రెండు కళ్ళు పట్టుకున్నట్టు పాపం దుశ్శాసనుడు కాళ్ళ మీద పడ్డాడు. సుదుఃఖార్థ అశ్రుకంఠ, ఎంత ఏడిపిద్దాం అనుకుని వీళ్ళు వచ్చారు, ఎలా ఏడుస్తున్నారో చూడండి. ఇది విధి చేష్టితము అని అంటే ఒకళ్ళకి ఏదో చేద్దామని మనం అనుకుంటే వచ్చేటటువంటి పాటలు ఎలా ఉంటాయో. వాళ్ళు ఏడిచేవారో ఏడవకుండా ఉండేవారో ఏం జరిగి ఉండేదో, కానీ వీళ్ళకి మాత్రం ఇబ్బడి ముబ్బడిగా వచ్చి పడిపోయింది దీంట్లోకి వచ్చేటప్పుడు. ప్రసీద అన్నయ్య శాంతించు, ఇలా ఆలోచించడం కాదు అని అన్నట్ట. విరీరేత్ సకలా భూమి, భూమి బద్దలైపోని, ఆకాశం విరిగి పడని, సూర్యుడు చల్లారిపోని, సముద్రం ఇంకిపోని, ఏది ఏమైనా సరే వాయువు వీచడం మానేసేని, హిమవంతుడు కరిగిపోని, ఏది ఆమె నచాహం త్వతురితే రాజన్ ప్రశాసయం వసుంధరం, నువ్వు గాక నేను భూమిని పరిపాలించడం అనేది మాత్రము అది జరిగేది కాదు అని అంటూ అనేక పర్యాయములు నువ్వు ప్రసన్నుడవు కా ప్రసన్నుడవు కా, నా మీద దయ చూపించు అని బతిమాలుతూ అన్నట్టు. మన వంశంలో రాజువు కావలసిన వాడు నువ్వే అని సస్వరం ప్రరురోధ అన్నాడు. గౌహని భీముడు వస్తూ ఉంటే ఎంత గట్టిగా అరిచాడో అంత గట్టిగాను అన్నయ్య అని చెప్పని ఏడిచేట వీడు. ఇక్కడ పట్టుకుని రెండు పాదములు గట్టిగా పట్టుకుని వదలలేదు. ఇలా వీళ్ళిద్దరూ ఏడుస్తూ ఉంటే కర్ణుడు అన్నట్ట, అతనికి బాధ వేసింది. బాధ వేసి, ఏమిటయ్యా తీరుబడిగా కూర్చుని ఏడుస్తున్నారు మీరిద్దరూను అన్నట్ట కర్ణుడు. పైగా చేసిందంతా వీడు, లేవ తీసుకొచ్చిన వాడు వీడు, గంధర్వులకు అప్పగించిన వాడు వీడు, అందరికంటే ముందర పారిపోయిన వాడు వీడు, అయిన దానికి చేతులారా తెచ్చిపెట్టుకున్నామే అని వాళ్ళు ఏడుస్తూ ఉంటే ఏమిటి మూర్ఖుల్లాగా అలా ఏడుస్తున్నారు అన్నట్ట కర్ణుడు. పైగా విషీదత కిం కౌరవ్యౌ బాలిష్యాత్ ప్రాకృతావివ, మూర్ఖత్వంతో మామూలు మనుషులు బజారు మనుషులు ఏడిచినట్టుగా అలా ఏడుస్తారు. ప్రేమతోటి అనే మాటే అనుకోండి, కానీ వీడే వాదారుస్తున్నాడు, అది తెలియాలి. నా శోక శోచమానస్య వినివర్తేత కర్హిచిత్. ఏడుపు వచ్చింది, ఏడుపు ఏడిస్తే పోదయ్యా, ఆ ఏడుపుకు వ్యతిరేకమైన పని ఏదన్నా చేస్తే పోతుంది అన్నాడు. పైగా నా శోక శోచమానస్య, ఏడుస్తూ ఉంటే శోకం పొమ్మంటే పోదు, శోకం వల్ల వచ్చినటువంటి కష్టం పోదు. సామర్థ్యం కింద తతశోకే శోచమానవ ప్రపశ్యత. అందువల్ల ఏడుపు వల్ల మీకు ఏం సామర్థ్యం వస్తుందని మీరు అనుకుంటున్నారు? అంచేత మిమ్మల్ని మీరు నిగ్రహించుకుని ఏడ్చే వాళ్ళను ఊరుకోబెట్టండి కాస్త. శోచంతవు నందయిష్యత, ఏడ్చే వాళ్ళని మీరిద్దరూ ఊరుకోబెట్టండి. అవును, ఇందాక నుంచి చూస్తున్నాను, పాండవుల్ని నిన్ను విడిపించారు, వాళ్ళు ఏదో మంచి వాళ్ళు అన్నట్టుగాను, వాళ్ళ చేత విడిపింపబడ్డం అవమానం అన్నట్టుగాను అంటావేమిటి? కర్తవ్యం హి కృతం రాజన్ పాండవైస్తవ మోక్షణం. వాడికి నేను అపకారం చేస్తే వాడు గనక నాకు మళ్ళీ ఉపకారం చేశాడు అంటే వాడు నీకు ఉపకారం చేయడం వాడి కర్తవ్యం, వాడి విధి. అది తప్ప వాడికి ఇంకొకటి చేయడానికి గతి లేదు. వాడి విధి వాడు నిర్వర్తించాడన్నమాట. ఎందువల్లంటే నిత్యమేవ ప్రియం కార్యం ప్రాజ్ఞో విషయవాసి. ఏ రాజుగారి రాజ్యంలో ఎవళ్ళు ఉంటున్నారో వాళ్ళు నిరంతరము ఆ రాజుగారికి మేలే చెయ్యాలి, ఇష్టమే చెయ్యాలి, ఉపకారమే చేస్తూ ఉండాలి. కొట్టినా తిట్టినా శిక్షించినా చేస్తూ ఉండాలి. ఆ పని వాళ్ళు చేశారంతే. అంతేగాని సామాన్యుల్లాగా అలా ఏడుస్తావేమిటయ్యా? ఉత్తిష్ట వ్రజ భద్రంతే సమాశ్వాసయ సోదరాన్ని, నీ తమ్ముళ్ళు అందరూ విచారిస్తున్నారు, వాళ్ళని నువ్వు ఊరడించు అంటూ ఇంకా అన్నట్ట. వాళ్ళే అన్నమాట ఏమిటి?
ఎవరైనా సరే ఆ పని చేయవలసిందే. పైగా ఓడిపోయాను, నన్ను కాళ్ళు చేతులు కట్టేశారంటావండి, నేను ఎన్నిసార్లు పారిపోలేదు. పైగా యుద్ధం చేసేటటువంటి వాళ్ళు ఉన్నారు అంటే సద్యో వశం సమాపన్న శత్రుణాం శత్రూణాం శత్రుకర్షణ సేనాజీవైశ్చ కౌరవ్య తథా విషయవాసిభి కిమత్ర చిత్రం యద్వీర. వాళ్ళు నిన్ను కట్టేశారని విచారిస్తావేంటి? యుద్ధం చేసేవాడు ఒకసారి కట్టేను కట్టేస్తాడు, ఇంకోసారి కట్టించుకోను కట్టించుకుంటాడు. మన రాజ్యంలో ఉండేటటువంటి వాళ్ళు మనం విడిపించిన విడిపిస్తారు, అది చాలా సహజమైనటువంటిది. నిగృహ్యంతే చ యుద్ధేషు మోక్ష్యంతే చైవ సైనికేషు. రాజుగారు వెళ్ళి యుద్ధం చేస్తూ అవతల వాళ్ళని సంహరిస్తాడు, కొందరిని బంధిస్తాడు, ఇతన్ని కొందరు బంధిస్తారు, తోటి సైనికులు వెళ్ళి వాడిని విడిపించి తీసుకొస్తూ ఉంటారు. ఇందులో విచిత్రమే ఉంది. పాండవులు నీ రాజ్యంలో ఉండేవాళ్ళు ఇలా చేసి ఉండకపోతే అది తప్పు, తపరగా పరిదేవన, దానికోసం ఏడుస్తున్నావా నువ్వు పైగాను, ఇది మాత్రం మంచిది కాదు. స్వసేనయా సంప్రయాంతన్నాను యాంతి స్మ పృష్ఠత. ఒళ్ళు పొగరెక్కిన వాళ్ళు కాకపోతే అసలు గంధర్వులు వచ్చి నీతోటి యుద్ధం చేసేదాకా పాండవులు ఊరుకుంటారా అన్నాడు. పై వచ్చి ఇంకొకటి కర్ణుడు పెట్టి అసలు తప్పంతా పాండవులు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.